మండుతున్న ఎండల నుండి పాదచారులకు కాస్త ఉపశమనం కలిగించేందుకు మజ్జిగ కేంద్రాలు, చలివేంద్రాలు ఏర్పాటు చేసి పలువురు తమ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. స్నేహానికైనా సేవకైనా అంటూ కొంతమంది మిత్రులు అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని రాణిసత్రం బస్టాండ్ వద్ద సూర్యసేవా సమితి పేరుతో గత 14 ఏళ్లుగా చలివేంద్రాలు నడుపుతూ పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఎప్పటిలాగే ఈ ఏడాది అందరికంటే ముందుగానే చలివేంద్రం ఏర్పాటుకు సోమవారం శ్రీకారం చుట్టారు. మొదటి రోజు చల్లటి మజ్జిగ పంపిణీ చేశారు. వారంలో 2 రోజుల పాటు మజ్జిగ, 5 రోజుల పాటు చల్లటి నీరు పంపిణీ చేస్తామని సూర్యసేవా సమితి నిర్వాహకులు డాక్టర్ షబ్బీర్, తాయి శేఖర్, మల్లికార్జున, పసుపులేటి వెంకటేశులు, నిషార్, లక్ష్మీరెడ్డి, సురేష్, మహేష్, పామిడి తిప్పేస్వామి తదితరులు తెలియజేశారు. అట్లే ఉండు, అట్లే ఉండు.
2009 సంవత్సరం అంటే దాదాపు 14 సంవత్సరాలుగా సూర్యసేవ సమితి అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఏర్పాటు చేయమన్నటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ ఆగస్టు 15 కానీ జనవరి 26 కానీ జాతీయ భావం ఉల్లింపులాగా జెండా వందన కార్యక్రమాలు, తర్వాత ఈ ఎండాకాలంలో 3 నెలలు చలివేంద్రం ఏర్పాటు చేయడము. ఈ చలివేంద్రంలో కూడా సోమవారము, గురువారము మజ్జిగ పంపిణీ కేంద్రము దాతల సాయంతో చేయడం జరుగుతుంది. ఇది ఇన్ని రోజులు దిగ్విజయంగా జరగడానికి మా మిత్రుల సహకారమే చాలా అభినందనీయము. అలాగే పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ సహకరించడం కూడా ఒక అభినందన కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని ఇంకా భవిష్యత్తులో బాగా చేయాలని, ప్రజల మన్ననలు పొందాలనే ఒక అభిలాషతో ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా తప్పకుండా ప్రజల మనోభావాలకి దీనిగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తామని తెలియజేయడం జరిగింది. ఎండలు మండడం వల్ల ప్రతి సోమవారము మరియు గురువారము మజ్జిగ పంపిణీ మరియు మంచినీటి పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. దీంతో పాటు వారానికి 7 రోజులు మంచినీటి పంపిణీ కూడా చేయడం జరుగుతుంది.
జై సూర్య సేవా సమితి, జై జై సూర్య సేవా సమితి. రాయదుర్గంలో మేము చదువుకున్న మిత్రులందరూ ఎక్కువ శాతం రాయదుర్గంలోనే ఉండి స్థిరపడి ఈ సూర్య సేవా సమితి అనేది 2009లో ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. దానిలో భాగంగా 2009 నుంచి చలివేంద్రం మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారము, గురువారము మజ్జిగ పంపిణీతో పాటు నిత్యము ప్రొద్దున్న 9 నుంచి సాయంకాలం 4:30 గంటల వరకు ఒక వ్యక్తిని పెట్టి ఇక్కడ నీటిని సరఫరా చేయడం జరుగుతుంది. శుద్ధితో పాటు శుచి అంత నీటుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా, ప్రతి ఒక్కరూ నీరు తాగే విధంగా శుచిగా ఉంచడం మా యొక్క లక్ష్యం. ఎప్పటికీ ఇదే విధంగా సూర్య సేవా సమితి మిత్రులు ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతోంది. దీన్ని దిగ్విజయంగా రాబోయే రోజుల్లో కూడా జరిపి మన ఎన్నో సేవా కార్యక్రమాలు ఇలాగే చేయాలని కోరుకుంటూ జై సూర్య సేవా సమితి, జై జై సూర్య సేవా సమితి.
స్నేహానికైనా సేవకైనా, స్నేహానికైనా సేవకైనా జై సూర్య సేవా సమితి.
స్నేహానికైనా సేవకైనా. రా.
సూర్య సేవా సమితి ప్రారంభోత్సవం జరిగి 2009లో ప్రారంభోత్సవం చేసినాము. ఇంతవరకు మన మిగతా సంఘాల కంటే కని విని ఎనగని రీతిలో మన సూర్య సేవా సమితి కొన్ని అనేక సంస్థలు దానికంటే భిన్నంగా మేము సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మన మిత్రుల సహకారంతో ప్రతి గురువారము, ఎండాకాలం వచ్చిందంటే ప్రతి గురువారము, సోమవారము
పట్టణంలో ప్రతి సంవత్సరము మాదే, ఫస్ట్ మాదే.
ప్రతి సంవత్సరము ఫస్ట్ మేమే చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాము. మజ్జిగ పంపిణీ ప్రతి సోమవారము, గురువారము తప్పకుండా ప్రజలకు మంచి మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. కాబట్టి మన మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము.
Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.